హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త వడియాల రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. సగ్గుబియ్యంతో వడియాలు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. వడియాలు పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసే విధానంలో అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మన ఛానల్లో అయితే చాలా మంచి వ్యూస్తో అయితే ఈ వడియాల రెసిపీస్ అయితే ఉన్నాయండి. చాలా సింపుల్గా చేసి చూపించాను మార్కెట్ స్టైల్ వడియాలు అయితే. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి చేసుకోండి. ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే వీడియోకి అయితే ముందుగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోలు ఇంకో నలుగురికి అయితే చేరువ అవుతాయి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే మనం సగ్గు బియ్యాన్ని అయితే తీసుకోవాలండి. సగ్గు బియ్యాన్ని గ్లాస్ కానీ ఒక కప్పు కానీ కొలతకైతే పెట్టేసుకోండి. ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో అయితే సగ్గు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. ఏ కప్పుతో సగ్గు బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో సగం నీళ్ళని అయితే వేసుకోవాలండి. ఒకటికి హాఫే వేసుకోవాలండి. నీళ్లను వేసుకొని ఒక గంట సేపు అయితే ముచ్చి పక్కనుంచుకోవాలి. ఇంకా గంట తర్వాత అయితే మనకు ఆ సగం గ్లాస్ నీళ్ళు అయితే మంచిగా అబ్జర్వ్ చేసుకొని పొడి పొడిగా అయితే అవుతాయండి సగ్గుబియ్యం వచ్చేసి వీడియోలో చూస్తున్న విధంగా. ఇలా అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఒక కప్పుకు వచ్చేసి హాఫ్ కప్ దాకా నీళ్ళని మాత్రమే తీసుకోవాలండి. ఆ క్లిప్ కోసం చాలా వెతికానండి, కానీ అసలు స్టోరేజ్ అయ్యి ఫోన్ వచ్చేసి అసలు చూపించడం లేదండి. క్లిప్ అయితే మిస్ అయింది, సారీ అండి. ఇలా నీళ్లు బాగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత సాల్ట్ రుచికి సరిపడా ఉప్పు కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకోవాలి. ప్లేట్ని నీట్గా వాష్ చేసి ఒక చుక్క నూనె అయితే అంటించుకోవాలి ప్లేట్ మొత్తం. ఇలా చేసి పక్కన ఉంచుకున్న తర్వాత గాజులను కూడా మనమైతే నీట్గా వాష్ చేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. గాజులకు కూడా లైట్గా ఆయిల్ ఇలా వీడియోలో చూస్తున్న విధంగా అప్లై చేసుకున్నట్లయితే వడియాలు చేసిన తర్వాత గాజులకైతే అతుక్కుపోవండి. ఇలా మొత్తం గాజులకు కూడా ఇలా చేసి ఇలా సెట్ చేసుకోవాలండి. ముందుగా ఇలా సెట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని అయితే తీసేసుకొని మళ్ళొకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఈ గాజుల్లో పట్టేన్ని సగ్గుబియ్యాన్ని అయితే పోసేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా మీకు ఎన్ని అయితే పడతాయో అన్నిట్లని మంచిగా సర్దేసుకోవాలండి. గాజులు ఎక్కడా కూడా బయట ఎక్కడా పడనట్లుగా అయితే సర్దుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు వడియం షేప్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. చూడండి, సైడ్లలో పడిన సగ్గుబియ్యాన్ని కూడా మనం గాజుల్లో అయితే వేసేసుకోవాలండి. ఇంకా కొద్దిగా ఫుల్గా గాజులు నిండగా అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకైతే ఎక్కడ బొక్కలు బొక్కలుగా అయితే లేనట్లుగా వడియం మంచిగా అయితే వస్తుందండి. చూడండి, ఇక్కడ బొక్కలుగా కనిపించినట్లుగా నీట్గా అయితే సర్దేసుకోవాలండి సగ్గు బియ్యాన్ని గాజుల్లో అయితే. చూడండి, వీడియోలో చేసిన విధంగా ఇలా చేసుకొని మనమైతే వీటిని రెడీ చేసుకోవాలి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసి మంట హైలో ఉంచుకుని అయితే ఒక అర లీటర్ దాకా నీళ్ళని పోసుకొని కుక్కర్లో అయితే, అదే మామూలుగా ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, దాంట్లో అయితే మంచిగా మరిగేటట్లుగా అయితే చేసుకోవాలండి.
ఇలా మనం ముందుగా రెడీ చేసుకున్నట్లయితే త్వరగా అయితే మనం చేసే పని తొందరగా అయితే అయిపోతుందండి. ఇలా నీళ్లు బాగా మరిగిపోయిన తర్వాత ఈ ప్లేట్ని అయితే ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసుకొని మూత పెట్టేసి మనం ఇడ్లీలని ఎంతసేపు ఉడికించుకుంటామో అదే టైం పడుతుందండి. సేమ్ టైం అండి, ఏం ఎక్కువ టైం కూడా పట్టదండి. చూడండి, ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒక ఐదారు నిమిషాల తర్వాత ఇలా మంచిగా అయితే కుక్ అయిపోతాయండి. ఇంకా ఇలా కుక్ అయిన తర్వాత ఇంకా మంట సిమ్లో ఉంచేసి అయితే ఒక క్లాత్ తీసుకొని మనం వీటిని అయితే కింద దించేసుకోవాలండి. దించేసుకున్న వెంటనే అయితే చేయకూడదండి ఈ పని. ఒక్క నిమిషం సెట్ కానివ్వాలండి వీటిని. మనం ఇడ్లీలు త్వరగా అయితే తీసేయం కదండి, ఒక్క ఒక్క నిమిషం సెట్ అయిన తర్వాత అయితే తీస్తాం కాబట్టి ఇలా ఒక కత్తితో కానివ్వండి, ఒక మామూలుగా అట్ల కాడతో కానివ్వండి, ఇలా అన్నట్లయితే మనకు చాలా ఈజీగా అయితే ఉడొస్తాయండి. ఎక్కడా కూడా విరిగిపోయే ఛాన్స్ కూడా ఉండదండి, అంత సూపర్గా అయితే ఉడొచ్చేస్తాయి. ఇలా మనం మిగిలిన వడియాలను కూడా ఇదే విధంగా ఇదే ప్రాసెస్తో అయితే చేయాలండి. చూడండి, ఎక్కడా కూడా విరిగిపోయినట్లుగా చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే వచ్చేస్తాయండి. ఇలా మనం అన్నిట్లను కూడా ఇదే విధంగా అయితే చేసేసుకోవాలండి. చూడండి, మనకు చాలా అంటే చాలా చక్కగా అయితే వస్తాయండి. చూడడానికి అయితే చాలా బాగుంటాయండి, అచ్చం ముత్యాల్లాగా ఉంటాయండి ఇవి. చూడండి, చాలా క్యూట్ క్యూట్గా అయితే ఉంటాయండి. చూడండి, తప్పకుండా ఇలా saggubiyamతో ఒకసారి ఎప్పుడు చేసే రెగ్యులర్ వడియాలు కాకుండా ఇలా కొత్త కొత్తగా కూడా చేసి పెట్టుకోండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి, చాలా సూపర్గా ఉంటాయి ఇవి ఇవి కూడా. చూడండి, ఇలా అన్నీ కూడా తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. నేనైతే వీటిని ఒకరోజు మొత్తం ఎండలో అయితే పెట్టేసుకున్నానండి, మంచి ఎండలో. చూడండి, ఎండలో ఎండిన తర్వాత నాకైతే ఇలా అయితే అయిపోయాయండి మొత్తం కూడా. నేను చాలా తక్కువ క్వాంటిటీలో చేశానండి, ఎందుకంటే వీడియో కోసం చేయాలి కదండి. మామూలుగా పిల్లలు అయితే ఉన్నారండి, దండిగా చేసుకోవడానికి నాకు అస్సలు టైం ఉండదు. పిల్లల్ని చూసుకోవడానికే నాకైతే సరిపోతుందండి. ఇంకా మామూలుగా యూట్యూబ్ ఛానల్ చేసిన తర్వాత దాన్ని అయితే విడిచిపెట్టలేం కాబట్టి కొన్ని కానీ చేసి చూపించాలి కాబట్టి ఇంప్రెషన్స్ తగ్గిపోతాయండి యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి వీడియోలు అప్లోడ్ చేయకపోతే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చేస్తున్నానండి. చూడండి, ఇలా ఎండిన తర్వాత ఒక రోజు మొత్తం ఎండబెట్టుకున్న తర్వాత మనం వీటిని మామూలుగా డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. చూడండి, ఎంత చక్కగా పొంగుతూ అయితే త్రిబుల్ క్వాంటిటీతో అయితే పెద్దగా అవుతాయండి ఇవి వేయించిన తర్వాత. చూడండి, మనకి ఎన్ని వడియాలు కావాలనుకుంటే అన్ని వడియాలను వేయించుకోవచ్చండి. ఇంకా మొత్తం నేనైతే ఇక్కడ వడియాలను వేయించి కూడా చూపిస్తున్నానండి. చిన్నగా ఉన్న వడియాన్ని త్రిబుల్ సైజులో అయిందండి. చాలా అంటే చాలా మంచిగా అయితే పొంగుతూ వస్తాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన వడియాల రెసిపీ అండి ఇది. మామూలుగా మనమైతే ఇంకా ఇలా చేసి పెట్టుకున్నట్లయితే మనకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి.
మరి saggubiyam vadiyalu.
మీకు నచ్చాయండి? మరి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, మరిన్ని మంచి మంచి వీడియో రెసిపీస్ కోసం స్టార్ అను హోమ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ అయితే చేసి చూపిస్తానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. saggubiyam vadiyalu మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends.